BNBTV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక విషయం మీకు తెలియజేయాలి. ఏంటంటే వ్యాలంటైన్స్ డే వారోత్సవాలు జరుగుతున్నాయి. వ్యాలంటైన్స్ డే వారోత్సవాలు జరుగుతున్నాయి. వ్యాలంటైన్స్ డే వారోత్సవాలకి తాజ్మహల్లోన ఉన్న నేలమాళిగలకి సంబంధం ఏమిటి? అనంత పద్మనాభ స్వామి కేరళలో ఉన్నట్టుగా నేలమాళిగల్లో నిధులుంటాయా? ఏముంటాయి? ఇంకా ఇన్ని శతాబ్దాలు మారినా సరే, ఇంతకాలమైనా ఇంకా యువత రాతియుగానికి వెళ్తుందని చెప్పొచ్చు. గతంలో చెప్పుకున్నాం, తాజ్మహల్లో ఏమీ లేదు, తాజ్మహల్ అక్బర్ కట్టించిన, ముంతాజ్ కోసం కట్టించిన ఇదంతా ప్రేమ చిహ్నం అని. కానీ ముంతాజ్ ఎక్కడో చనిపోతే ఆమె అస్థి పంజరాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అని చెప్పి గతంలో ఒక వీడియో చేసాం. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ సరే, అది ఇప్పుడు విషయం కాదు, వేరే విషయం ఉంది. సరే, ప్రేమికులు తమ ప్రేయసుల్ని కలవటానికి తాజ్మహల్కు ఆగ్రాకి చేరుకుంటున్నారట. ఆగ్రాలో ప్రేమ చిహ్నం అంట. తాజ్మహల్ ప్రేమ చిహ్నంగా తలచి ఆగ్రా చేరుకొని తమ ప్రేమను వ్యక్తపరచాలని ప్రేయసి ప్రేమికులు ఆగ్రా చేరుకుంటున్నారు. ఆగ్రాలో ఒక ఉత్సవం జరుగుతుంది. 369వ ముంతాజ్ ఉత్సవం అంట. దాంట్లో సందర్భంగా మధ్యాహ్నం 2 గంటల నుండి సూర్యాస్తమయం వరకు నేలమాళిగల్లోకి ఎలో చేస్తారంట. ఎలో చేసినాక అక్కడ ఆ నేలమాళిగల్లో ఆనాటి అక్బర్ ముంతాజ్ రహస్యాలను, ప్రేమ చిహ్నాలను చూడవచ్చునంట.
ఇది సందర్భము కాదు అక్బర్ గురించి మాట్లాడడానికి. ఆ తాజ్ మహల్ తాలూకా బూతు బంగ్లా గురించి, అది ప్రేమ మందిరం కాదు, బూతు మందిరం. దాని గురించి మాట్లాడడానికి ఇది సమయం కాదు. యాక్టివ్గా ఉన్న వాళ్ళని డియాక్టివేట్ చేయడం సభ్యత కాదు, సంస్కారం కాదు. యువత మరి ఎక్కడికైనా ప్రదేశానికి వెళ్తే బాగుంటుంది. తాజ్ మహల్ మీరు అనుకున్నంత మంచి తనం లేదు, దాంట్లో ప్రేమతనం లేదు. కేవలం ఇంకా సారీ, ఇంకా అంతకంటే ఎక్కువ ఈ సందర్భంలో చెప్పకూడదు. అలాంటి మందిరం అది. ప్రపంచానికే 8th wonder అని చెప్పడం ఓకే, ఇదంతా బాగానే ఉంది. ప్రేమికులారా, ప్రేమిక దినోత్సవం శుభాకాంక్షలు. దయచేసి మీ డబ్బులు తగలబెట్టుకొని ఆ సమాధిని కొని మీ ప్రేయసులకి అయ్యి ఇవ్వబాకండి. అది ప్రేమ చిహ్నం కాదు, సమాధి. ఆ సమాధిని తీసుకొచ్చి మీ ఇళ్ళల్లో పెట్టుకోబాకండి. దయచేసి అర్థం చేసుకోండి ప్రేక్షక మహాశ్రేయులారా. దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలు కుదిరితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.